ఇలా దేశంలో జరుగుతున్నటువంటి పరిణామాలన్నింటినీ కూడా విద్యను అభ్యసిస్తున్నటువంటి విద్యావంతులైనటువంటి మీరు అర్థం చేసుకుంటున్నారు అని నేను భావిస్తున్నాను. మీరు అట్లా అర్థం చేసుకొని ఆ విషయంలో ఎదగాలని, ఆ ఆ విధమైనటువంటి మంచి ప్రతిభావంతులు కావాలని, మీరు అభ్యసిస్తున్నటువంటి విద్య మీకు, మీ తల్లిదండ్రులకు, దేశానికి, వ్యవస్థకి ఉపయోగపడాలని కోరుకుంటున్నటువంటిది. జార్జి చాలా పెద్దోడట చదువులో.
ఇదా ఇదా
ఆయనకి ఆయనకి చదువు చెప్పే గురువులకే
చూడలేదా?
ఆయన పాఠం బోధించేవాడట. ఆయనకు
కూర్చో.
ఉద్యోగం వచ్చినా దాన్ని తీసుకోకుండా మిగతా విద్యార్థులందరినీ తనలాగా తయారు కోరుకున్నటువంటి వ్యక్తట. ఆయన్ని
నా.
ఈ వ్యక్తి బతుకుంటే భవిష్యత్తులో మనకి బతుకులేదనేటువంటి దుర్మార్గమైనటువంటి పద్ధతుల్లో బీజేపీకి సంబంధించినటువంటి సంఘం అక్కడ ఉండి
అటు ఇటు చేస్తున్నారు, అటు పోయి అటే పోయి అటు
తనని హత్య చేశారనేటువంటి
అంతే అయిపోయిన తర్వాత అంతే ఉంటారు.
విషయం మనకి బోధపడుతుంది. ఆయనకు సంబంధించి మాట్లాడుకుంటేప్పుడు విషయాలు గుర్తొస్తున్నాయి.
కూర్చున్నాను, వీడు ఇంటి బాగాలేదు.
జంపాల చంద్రశేఖర ప్రసాద్ ఆయన ఇంజనీరింగ్ విద్యార్థి అట. ఆయన మీ విద్యార్థి దశ నుండే విద్యను అభ్యసిస్తూనే ఈ దేశంలో విప్లవం రాకుండా, విప్లవం కోసం ప్రయత్నం చేయకుండా వ్యవస్థలో మార్పు రాదని కోరుకున్నాడట.
కెమెరా.
ఆయన్ని ఆయనకి గురువు అయినటువంటి నీలం రామచంద్రయ్య గారిని ఎక్కడో విజయవాడలో పట్టుకొచ్చి పట్టుకొని తీసుకొచ్చి ఇల్లెందు భోజగూడెం దగ్గర చీకటి గంటల అడవిలో కాల్చి చంపారు. అక్కడ కాల్చి చంపినారు అంటే నాకు తెలిసి అక్కడ తుపాకు సప్పుడే వినబడలే. నాకెందుకు వినబడలేదు అంటే నేను ఇప్పుడు అప్పుడు అక్కడ అడవిలో ఉన్నాను. అడవిలో ఉన్నా అంటే మాకు కావలసినటువంటి కత్తెల కోసం వెళ్ళి అక్కడున్నా. చచ్చిపోయిన బాడీ చూశాం కానీ తుపాకులు సప్పుడు ఏం వల్లే అంటే వాళ్ళని ఎక్కడో చంపి తీసుకొచ్చి అక్కడ పడేశారు. వాళ్ళిద్దరితో పాటు ఇంకో ఇద్దరు ఉన్నారు.
హలో
మేము అప్పుడు
డాక్టర్ నమస్తే. అలాగే
నక్సలైట్ అంటే ఏంటో తెలియదు, రాజకీయాలంటే ఏంటో తెలియదు.
నడుతుంటుంది ఇప్పుడు.
అటువంటి టైంలో మేము ఆ బాడీని చూసి, ఆ డెడ్ బాడీని చూసి దూరంగా పారిపోయినటువంటి దాంట్లో మా ఊళ్ళో ఉన్నటువంటి ఒక
గంట గంట వెళ్ళి ఎన్ని పరుపులు
పది మంది చూసాం.
చూసి తీసుకోవడానికి దానికి ఏం
మేమందరం కూడా అక్కడ టేకు కర్రలు తెచ్చుకోవడానికి వెళ్ళాము.
ఎక్కడ ఉంది?
ఆ టేకు కర్రల కోసం పోయి వస్తుంటే
మూడు వందలు తీసుకుంటారు ఆ పరుపతికి అయినా ఒకదానికి. ఇక
రోడ్డు మీద పోలీసులు చాలా మంది ఉన్నారు. మేము పోలీసులు అనుకోలేదు, ఫారెస్ట్ వాళ్ళు అనుకున్నాం.
మనుషులు గట్ట ఏం లేక మూడు వందలు తీసుకుంటారు. ఆడికి వస్తారు మనుషులు గట్ట రెండు వందలు తీసుకుంటారు.
తర్వాత గంట తర్వాత మేము దూరంగా పోయి మళ్ళా ఆ కర్రల కోసం వచ్చినప్పుడు ఆ గోతులో పడేసినటువంటి ఈ డెడ్ బాడీ కనపడింది.
మూడు వందలు తీసుకుంటారు ఇక.
ఇక కర్రలు మర్చిపోయినాం, డెడ్ బాడీని చూసినాం, వెంటనే వచ్చి ఊరు పట్టాం. తెల్లారి ఇంట్లోకి వెళ్తే ఫోటోలు ఉన్నాయి, ఫోటోలు అంతా బాగా చుట్టిపోయి ఉన్నాయి. పేర్లు మాత్రం చెప్పారు, జంపాల చంద్రశేఖర్ ప్రసాద్ అని, నీలం రామచంద్రయ్య అని రెండు పేర్లు మాత్రం పేపర్లో రాశారు. మిగతా వాళ్ళ పేర్లు రాయలేదు. అప్పుడు మాకెవరు తెలుసు ఆ ఇల్లెందులో అంటే, ఇల్లెందంతా తెలిసినా, ఇల్లెందులో ప్రజలందరూ తెలిసినా మాకు సింగ్ జగన్నాథం, కోట్ల కృష్ణమూర్తి అనేటువంటి ఈ ఇద్దరు పెద్ద మనుషులు మాత్రమే తెలుసు. కోట్ల కృష్ణమూర్తి కొమరారం, సింగు జగన్నాథం ఇల్లెందు టౌన్. వీళ్ళు ఈ నక్సలైట్ పార్టీకి
రైట్.
సానుభూతి పరులుగా ఆ కార్యక్రమాలని నిర్వహిస్తుండేటువంటి వాళ్ళు.
అక్కడనే పోలీస్ స్టేషన్ దగ్గర కన్నయ్య అనేటువంటి తమిళనాడు అతను, ఆయన అక్కడ హోటల్ పెట్టి ఎవరు అరెస్ట్ అయిపోయినా కానీ ఆయన టీలు టిఫిన్లు అందించేవాడు అనమాట. మేమందరం కూడా ఇల్లు పోతే ఆ హోటల్లో పోయి టీ తాగేవాళ్ళం. ఆ పద్ధతుల్లో సమాచారం తెచ్చుకున్నారు. తర్వాత ఇది నక్సలైట్ పార్టీ, నక్సలైట్ పార్టీలు నక్సలైట్ పార్టీ ప్రజల కోసం పనిచేస్తుంది. ప్రజల కోసం పనిచేస్తున్నటువంటి క్రమంలో పోలీసులు, గవర్నమెంట్ ఇటువంటి దుర్మార్గాలకి ఒడిగడుతుంటారు అనేటువంటి సమాచారం తెలుసు. అది ఎప్పుడు? పంతొమ్మిది వందల డెబ్బై ఐదు నవంబరు ఐదు తారీఖు నాడు. ఆ విధంగా మంచి మంచి విద్యార్థి నాయకులు, విద్యార్థి దశలోనే ఈ భావాలు కలిగినటువంటి వారు, విద్యార్థి నాయకులుగా ఎదిగినటువంటి వారు, ఈ విప్లవ భావాన్ని కలిగినటువంటి వారు, విప్లవం వస్తేనే ఈ వ్యవస్థలో, ఈ భారతదేశంలో సమసమాజం అనేది ఉన్నోడు లేనోడు, చిన్నోడు పెద్దోడు అనేటువంటి తేడా లేని వ్యవస్థ ఉంటుంది. ఆ వ్యవస్థ రావాలి, ఆ వ్యవస్థ ఆ వ్యవస్థ కావాలి అని కోరుకున్నటువంటి వారు అతి దారుణమైనటువంటి పద్ధతుల్లో హత్య చేశాడు, కాల్చి చంపాడు. పట్టుకొని కాల్చి చంపినటువంటి ఘటనల్ని కూడా యుద్ధం జరిగింది, ఎన్కౌంటర్ జరిగింది అని బూటకపు ప్రకటనలు చేసేవారు. ఆ రకమైనటువంటి పద్ధతుల్లో ఇక్కడ కావాల్సినటువంటి ఏంటి అనే దానికి వస్తే ప్రతి వారికి పని కావాలి, పనికి తగిన ఫలితం కావాలి అని సాగినటువంటి ఉద్యమాల్లో, పోరాటాల్లో, ఆందోళన కార్యక్రమాల్లో మన తల్లిదండ్రులందరూ, మన ప్రాంత ప్రజలందరూ పాల్గొంటున్నటువంటి క్రమంలో ఇలా మనం ఈ సభ జరుపుకుంటున్నాం. మీరందరూ కూడా విద్యార్థిగా మీరు ఉన్నటువంటి, విద్యను అభ్యసిస్తున్నటువంటి మీ విజ్ఞానాన్ని వ్యవస్థ మార్పు కోసం ఉపయోగించండి. ఆ విధమైనటువంటి పద్ధతిలో వ్యవస్థలో చిన్న పెద్ద, ఉన్నవాడు లేనోడు అనే తేడా లేని వ్యవస్థ కోసం మీరు ప్రయత్నం చేస్తారని, ఆ విధమైనటువంటి పద్ధతుల్లో మీరందరూ ముందుకు సాగాలని మీ సంఘం నాయకత్వంలో ఈ వ్యవస్థ మార్పు కోసం కృషి చేయాలని చెప్పి మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ, రేపు జరగబోయేటువంటి మహాసభలో కూడా మీ సంఘం ఇప్పటిదాకా ఏం పని చేసింది, ఇప్పటిదాకా ఏం సాధించింది?